అందరికీ నమస్కారం. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ఈ తెలుగు మాసాల ప్రకారం ఈ నెల పేరు అందరికీ గుర్తుంది కదా? ఉంటుందిలేండి, జ్యేష్టం. అవును, జ్యేష్ఠ మాసమే కదా. మరి ప్రతి మాసానికి ఒక్కొక్క దేవుడిని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆ మాసంలో ఆ దేవుణ్ణి ఆరాధిస్తే కనుక మనకి విజయం మంచి కలుగుతుందని, మేలు కలుగుతుందని కదా. మరి ఈ మాసంలో ఎవరిని బాగా కొలుస్తారు తెలుసా మీకేమన్నా? విష్ణువుని మనం కొలుస్తాము. విష్ణు సహస్రనామాలు అవి ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉంటాం, ఏకాదశి వచ్చిన మామూలు పడమటి దినాల్లో ఎప్పుడైనా కూడా. కానీ ఈ జ్యేష్ఠ మాసం బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైన మాసం అని పురాణాలు చెప్తున్నాయండి. ఈ నెలలో మరి బ్రహ్మదేవుని ఆరాధించిన వారికి బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడట. మరి అంతేకాదండోయ్, ఐశ్వర్యంతో పాటు ఆనందాన్ని కూడా ప్రసాదిస్తారని చెప్తూ ఉంటారు. మరి ఇందాక మనం అనుకున్నట్టుగా విష్ణు సహస్రనామాలను కూడా పఠిస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు ఈ జ్యేష్ఠ మాసంలో పండితులు చెప్తున్నారు అన్నమాట. మరి ఇక ఏకాదశి అయిపోయింది. ఏకాదశి నాడు ఆరాధనలు చేశారు కదా మన వాళ్ళు. విష్ణు సహస్రనామాలు, లక్ష్మి స్తోత్రాలు అవి అటువంటివన్నీ చదువుకుంటే మంచిదని చెప్పి చదువుకోవటం కూడా జరిగింది కదా. మరి ఈ మాసానికి ఈ పేరు ఎలా వచ్చింది తెలుసా? అవును కదా, మనందరికి తెలిసిందే కదా. ఒక్కొక్క నక్షత్రం పేరుతో ఒక్కొక్క మాసానికి పేర్లు వచ్చినాయి కదా. అలాగే పౌర్ణమి నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉండటం వల్ల ఈ మాసానికి ఈ పేరు జ్యేష్ఠ అనే మాసం పేరు వచ్చింది. అంతే కదా. మన ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రం ఒక్కో పౌర్ణమికి ఆ చంద్రునితో పాటు ఉంటాడు కనుక ఆ మాసాన్ని ఆ నక్షత్రం పేరుతో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ జ్యేష్ఠ మాసం యొక్క ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముడు శ్రీరాముడు హనుమంతుడిని కలిశాడు కదండి, అది జ్యేష్ఠ మాసంలోనే. మరి ఇక ఇది ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశిగా పిలుస్తారనమాట. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తారని మనం అనుకున్నాం కదా. మరి ఎందుకని అంటే మరి సమస్త మా భోగాలు, మానవ భోగాలకి ఆహారం, నీరు, మరి ఇలా ఇవన్నీ కూడా మనకి ఆ భగవంతుని ద్వారానే కదా వస్తున్నాయి. అందుకని నీరు, అన్నం, పండ్లు వంటివి దానం చేస్తారంట విష్ణుమూర్తిని పూజించి ఏకాదశి రోజున చేయాలని పెద్దలు చెప్తున్నారు. దీనివల్ల పన్నెండు ఏకాదశి తిథుల్లో స్వామిని పూజిస్తే ఫలితం దక్కుతుందట. ఈ జ్యేష్ఠ మాసంలో కనుక ఇలా చేస్తే పన్నెండు అంటే మనకు సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, తెలుగు నెలలు కానీ ఇంగ్లీష్ నెలలు కానీ మనం తెలుగు ప్రకారం కనుక మనం నెలల పేరు చెప్పుకునేది. మరి పన్నెండు నెలల నెలల్లోనూ ఏకాదశి రోజున స్వామిని పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో అలా ఈ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి నీరు, అన్నం, పండ్లు వంటివి దానం చేస్తే అంతటి పుణ్యం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు, పండితులు కూడా చెప్తున్నారు అన్నమాట. మరి అలాగే దీన్ని ఏరువాక పున్నమి అని కూడా అంటారు. మీకు తెలుసా? ఏరువాక పున్నమి అంటే ఎక్కడ చెప్తారండి ఈ మాట? ఊళ్ళల్లో చెప్తూ ఉంటారు. రైతుల పండగట. ఈ రోజున ఎద్దులను శుభ్రం చేసి అలంకరించి, అంటే కదా రైతులు అంటేనే ఎద్దులు ముఖ్యము. అదే ఎద్దుల ద్వారా మరి మనకు పంటలు వస్తుంది కదా, అవి దున్నితేనే కదా మనం తినగలుగుతున్నాము. అందుకని ఆ రోజున ఎద్దులను బాగా శుభ్రం చేసి అలంకరించి నైవేద్యం పెట్టి ఊరేగింపుగా పొలాల దగ్గర తీసుకెళ్ళి దుక్కు దున్నిస్తారంట రైతులు. ఇక జ్యేష్ఠమాసం శుక్లపక్ష దశమిని దశపాపహర దశమిగా పిలుస్తారు. అంటే ఏకాదశి ముందు, పౌర్ణమి కన్నా ముందు వస్తుంది కదా, అప్పుడు ఆ దశమిని అలా పిలుస్తారన్నమాట. అంటే పది రకాల పాపాలను పోగొట్టే రోజుట దశహర దశమి అది. మరి ఇంకా గంగాదేవి అవతరణ కూడా ఈరోజే జరిగిందని చెప్తున్నారు. అందుకే ఉత్తర దేశం వాళ్ళు అంటే మన భారతదేశంలో ఉత్తరాదిన దశహర గంగోత్సవం అనే పేరుతో గంగమ్మని ఆరాధిస్తారు. అలాగే ఈ రోజున నల్ల నువ్వులు, బెల్లం తదితరాల ఇంకేమైనా కానీ సంభారాలను గంగాదేవికి సమర్పిస్తే మంచిదని నమ్ముతారు. మనం కూడా అంతే, గంగా స్నానం చేసేటప్పుడు అందులో కొన్ని వేస్తూ ఉంటాం కదా ఏ నదిలో అయినా సరే, అలా వీళ్ళు అక్కడ సమర్పిస్తారనమాట. వీటన్నిటితో పాటు ఈ నెలలో చెప్పులు, గొడుగు, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆహారం, నీరు ఇలా కనుక దానం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి, పండితుల ఉవాచ. ఇదండి జ్యేష్ఠ మాసం యొక్క విశిష్టత. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళా మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ Kusuma. Keep watching my channel. Thank you. We will meet again in the next video. Bye.